నమస్కారం. ఈ వీడియోలో మనము బగలా పంజరన్యాస స్తోత్రము తెలుసుకుందాము. ఇక్కడ పంజరం అంటే ఒక రక్షణ వలయం అని అర్థము. మనము ఎలాగైతే ఒక చిన్న పక్షిని పెద్ద పక్షుల నుంచి కాపాడడానికి ఒక పంజరంలో ఉంచుతామో, అలాగే మనం కూడా రక్షణ కోసం కిటికీలు, తలుపులు మన ఇంటికి అమర్చుకుంటాము. అది కూడా సరిపోదన్నట్టు వాటికి ఇనుప గ్రిల్స్ కూడా పెడతాము. ఇక విఐపీలు అయితే ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మానవులమైన మనమే ఇంత భౌతికమైన రక్షణలు చేసుకుని ఉంటాము. ఇంత చేసినా కూడా ఏదో ఒక సమయంలో అపాయాలలో చిక్కుకుంటాము. అదే ఆ జగన్మాత అయిన శ్రీ బగలాముఖీ దేవత పంజరంలో ఉంటే సర్వశక్తిమయి అయిన ఆ జగన్మాత మనల్ని అసలు ఆపదలే కలగకుండా రక్షిస్తుంది. కావలసిందల్లా భక్తి శ్రద్ధలు, వాటితో పాటు ఆ జగన్మాత మీద అపారమైన విశ్వాసం ఉంచి ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఆ జగన్మాత యొక్క రక్షణ మనకు లభిస్తుంది. ఇది మాత్రమే కాక ఈ స్తోత్రాన్ని పఠించిన తర్వాత శ్రీ బగలాముఖీ దేవత కవచము లేదా స్తోత్రము చేయడం వల్ల సకల ఫలితాలను కూడా పొందుతాము. ఈ స్తోత్రంలో చివరి శ్లోకంలో ఈ రకంగా న్యాసం చేసుకుని కొద్దిగా మంత్రజపం చేయాలి అని చెప్పబడింది కాబట్టి మనము మంత్రాత్మకమైన శ్రీ బగలాముఖీ దేవతా స్తోత్రము అధర్వణ వేదంలో చెప్పబడింది. దాని గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాము. ఇక ఇప్పుడు శ్రీ బగలా పంజరన్యాస స్తోత్రము తెలుసుకుందాము. శ్రీ బగలా పంజరన్యాస స్తోత్రం. బగలా పూర్వతో రక్షేద్ ఆగ్నేయాంచ గదాధరీ పీతాంబరా దక్షిణే చ స్తంభినీ చైవ నైరుతే జిహ్వాకీలిన్యతో రక్షేత్ పశ్చిమే సర్వదా హి మాం వాయవ్యే చ మదోన్మత్త కౌబేర్యాంచ త్రిశూలిని బ్రహ్మాస్త్రదేవతా పాతు ఐశాన్యాం సతతం మమ సంరక్షేన్మాం తు సతతం పాతాళే స్తవ్యమాతృకా. ఊర్ధ్వం రక్షేన్మహాదేవి జిహ్వాస్తంభనకారిణి ఏవం దశ దిశో రక్షేద్ బగలా సర్వసిద్ధిదా. ఏవం న్యాసవిధిం కృత్వా యత్కించిజ్జపమాచరేత్ తస్యాహ సంస్మరణాదేవ శత్రూణాం స్తంభనం భవేత్. మనము ఆ జగన్మాత మీద అపారమైన విశ్వాసం ఉంచుకొని భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఆవిడ రక్షణ మాత్రమే కాక సకల శుభాలు కలుగుతాయి.